రాజన్న రైతు రాజ్యము మన కాంగ్రెసుతోనే సాధ్యము. నిలువెత్తు అయ్య రూపము నడిచి వస్తుంది షర్మిలమ్మలా. మన అమ్మ సోనియమ్మ దీవించిన బిడ్డగా, రాహులన్న మన కోసం పంపించిన చెల్లిగా.
రాజన్న ప్రజల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే. మన రాజన్న ప్రజల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే.
మన ఆంధ్రుల ఆడబిడ్డ అదిగో వచ్చే, ఆ రాజన్న రోజులనే మరలా తెచ్చే.
ఆ రాజన్న రోజులనే మరలా తెచ్చే.
ప్రజల గుండె చప్పుడైన తండ్రి పాలన, తుంగలోన తొక్కిన ఈ నేతలపైన.
తుంగలోన తొక్కిన ఈ నేతలపైన.
ఓహో, తిరుగుబాటు చేసేందుకు తరలి వచ్చే కాలిలా, గెలుపు గడప చేరు వరకు అలసిపోదు షర్మిల.
రాజన్న రైతు రాజ్యము మన కాంగ్రెసుతోనే సాధ్యము.
బల బల.
కాంగ్రెస్ పార్టీలో జాఫర్ రహీం కాంగ్రెస్ పార్టీ పథకాలు, ముఖ్యంగా గతంలో కాంగ్రెస్ పార్టీ చేసిన అనేక ప్రజా సంక్షేమ పథకాలను మరి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వాలు, గత తెలుగుదేశం అయితేనేమి, ఇప్పుడున్న వైఎస్ఆర్ అయితేనేమి, మరి ఆ ప్రభుత్వాలు ప్రజలకు ఏం చేయలేదు ఇంతవరకు కూడా. ఊకే కేవలం ఎన్నికల వాగ్దానాలు తప్ప మరి ఆచరణలోన శూన్యమని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీ పైన మొగ్గు చూపిస్తూ ఈరోజు మరి కాంగ్రెస్ విధానాలను, ముఖ్యంగా షర్మిల రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా అయిన తర్వాత మరి రాజశేఖర రెడ్డి ఆశయాన్ని, మరి గతంలో రాజశేఖర రెడ్డి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలని చెప్పి కోరిక ఉండేది. మరి ఆ కోరికను మరి ఆయన కూతురు షర్మిలారెడ్డి గారు ఖచ్చితంగా తీరుస్తారని చెప్పి మరి ఆ ఆశతోన మరి ప్రజలందరూ, మరి కార్మికులు అన్ని దేశం మొత్తం మీద ఎదురు చూస్తున్నారు. మరి రాష్ట్రంలో కూడా మరి షర్మిలారెడ్డి గారు మరి కాంగ్రెస్ పార్టీలో చేరి మరి వాళ్ళ ఆయన ఆశయాన్ని నెరవేరుస్తారని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీలో మరి చేరేదానికి ఆసన్ వచ్చినారు. ఆయనకు మేము కాంగ్రెస్ పార్టీ, ఆదోని కాంగ్రెస్ పార్టీ పరంగా మరి స్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా ఆయనకి హార్ట్లీ welcome అని చెప్పి మేము మా కాంగ్రెస్ కమిటీ తరఫున, కాంగ్రెస్ పార్టీ పరంగా మరి స్వాగతం పలుకుతున్నాము. ఆయన ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాడు. మరి ఆయనకి అన్ని వేళలా మరి కాంగ్రెస్ పార్టీ పరంగా మేము మరి మా కాంగ్రెస్ పార్టీ, జిల్లా కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, మరి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత మరి కార్యకర్తలను కాపాడుకునేదానికి మేము శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి, అదేవిధంగా మరి చేరిన వాళ్ళు కూడా మరి కాంగ్రెస్ పార్టీ విధానాలపైన నమ్మి వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి మరి శ్రేయోభిలాషులై కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను మరి విస్మరించకుండా పాటించి కాంగ్రెస్ పార్టీని విజయపథంలోకి నడిపించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరి కాంగ్రెస్ పార్టీ మిత్రులకు, నాయకులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జై షర్మిలారెడ్డి. షర్మిలారెడ్డి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, మల్లికార్జున ఖర్గే నాయకత్వం.
స్థాయికి ఎదిగినాడు. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, ప్రతి వార్త చదివేవాళ్ళు, ప్రతి పిల్లోడు, ప్రతి యువకులు, ఔత్సాహికులు, ప్రజలు, మేధావులు ప్రతి ఒక్కరూ ఈరోజు గమనిస్తున్నారు దేశం ఏ పరిస్థితుల్లో పోతుంది. ఈరోజు మనం దేశాన్ని కాపాడుకోవాలనే నినాదంతో మేము కూడా సమాజంలో భాగస్వాములు కాబట్టి ఖచ్చితంగా మేము రాహుల్ గాంధీకి బాసట నిలబడాల్సిన సమయం ఆసన్నమైందని తెలిసి ఈరోజు మేము స్వచ్ఛందంగా అన్నగారికి ఒక 8 రోజుల కింద విన్నవించుకున్నాం. అన్న, మేము కాంగ్రెస్ పార్టీలో చేరాలనుకున్నాము, మీరు మమ్మల్ని కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకుంటే మేము వచ్చి మీ దగ్గర కాంగ్రెస్ పార్టీలో చేరుతామని. దానికి అన్నగారు అందరితో చర్చించి సమ్మతించి ఈరోజు మాకు పిలిపించినారు. ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పుర పెద్దలకు, బాధ్యులకు నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావడానికి బడుగు బలహీన వర్గాలు అభ్యున్నతికి పాటుపడాలని మంచి ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరినాము. రానున్న రోజుల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వస్తుంది. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం మేము, ఇన్ని రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ చిలక పలుకులు నమ్ముతూ వింటూ వాళ్ళు చెప్పినట్లు చేస్తూ ఈరోజు ఎలక్షన్ సమయంలో ఆయన దూరం జరిగినట్ల, తెలుగుదేశం పార్టీ ఈరోజు పోయి వాళ్ళని కౌగిలించుకున్నట్ల, ఈ రెండు పార్టీలు, ఈ ద్వంద్వ పార్టీలు వాళ్ళ అవసరాలకు, వాళ్ళ కేసులకు, వాళ్ళ అవసరాలకు భారతీయ జనతా పార్టీతో అనైతికంగా ఈరోజు పొత్తును సాగిస్తున్నాయి. ఇలాంటి తరుణంలో భారతీయ జనతా పార్టీకి కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ, తెలుగుదేశం పార్టీకి కానీ ఒకవేళ గట్టి జవాబు చెప్పాలంటే ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాలన్నా ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఇది ఒక జాతీయ పార్టీ. ఖచ్చితంగా రానున్న రోజుల్లో రాహుల్ గాంధీ నేతృత్వంలో ఇండియా కూటమి దాదాపు 350 సీట్లతో పార్లమెంట్లో అధికారం చేజిక్కించుకుంటుందని మా నమ్మకం. ఆ నమ్మకాన్ని కూడా మేము ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని మేము ఒప్పు చేసేటట్లు మేము కష్టపడతాము. కాంగ్రెస్ పార్టీ కోసం మేము ఛాయశక్తుల మేము మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలందరినీ కలుపుకొని, పార్టీలో పెద్దలను కలుపుకొని వాళ్ళతో పాటు మేము నడవడానికి సిద్ధమై ఈరోజు పార్టీలో చేరినాము. మేము 2009లో ప్రజారాజ్యం పార్టీలో నేను చేరినాను. చిరంజీవి గారు సామాజిక న్యాయం చేస్తాను, జనాభా ప్రాతిపదికన న్యాయం చేస్తానంటే మేము రాజకీయంలో ఆ రోజు మేము పార్టీలో రాజకీయాల్లో వచ్చినాం. వచ్చిన తర్వాత మేము టికెట్ చాలా ట్రై చేసినాం. ఆఖరి క్షణాల్లో మాకు టికెట్ దక్కకపోయింది. అయినా కూడా మేము తర్వాత 2014లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి, రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసి, ఆయన చేసిన సేవలు చూసి, ఆయన ఇచ్చిన 4% మైనార్టీలకు రిజర్వేషన్ చూసి మేము ఆయనకు కూడా మద్దతు తెలిపినాం. కానీ ఆయన కూడా మాకు మొండి చేయి చూపించినాడు ఆ రోజు. మేము దాని తర్వాత సమైక్యాంధ్ర నినాదంతో వచ్చిన సమైక్యాంధ్ర పార్టీ కిరణ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్న పార్టీలో చేరినాము. కొన్ని అనుకూల కారణాల వల్ల ఆ పార్టీ క్యాండిడేట్లు సరిగా పోటీ చేయలేకపోయినాయి. అప్పుడున్న పరిస్థితుల్లో మనం ఆ రోజు నుండి రాజకీయంగా స్తబ్దంగా ఉన్నాము. కానీ ప్రజాసేవ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నాము. ఈరోజు మేము 2024 రానున్న ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో మేము కాంగ్రెస్ పార్టీకి సేవ చేయాలని, కష్టపడాలని మంచి ఉద్దేశంతో ఒక సామాన్య కార్యకర్తల పెద్దలతో సహా వాళ్ళ అడుగుజాడల్లో నడవాలని మనసారా కోరుకుంటూ మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరినాము. ఈ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి మాకు ఈ అవకాశం కల్పించిన కాంగ్రెస్ పెద్దలు, బాధ్యులు శ్రీ నీలకంఠ పన్న గారికి అయితేమి, శ్రీ దేవిశెట్టి ప్రకాష్ గారికి అయితేమి, శ్రీ దిలీప్ ధోకా గారికి అయితేమి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను.
చిన్న క్వశ్చన్, ఆదోని పట్టణంలో ఎమ్మెల్యే అభ్యర్థి అన్ని పార్టీలు దాదాపు ఖరారు చేసినారు. ఒక కాంగ్రెస్ పార్టీ ఖరారు కాలేదు. మైనార్టీలకు వస్తుందని చెప్పేసి కొంతమంది ప్రజలు చర్చించుకుంటున్నారు. అందులో భాగంగానే ఒక ప్రధాన వ్యక్తి పార్టీలో జాయిన్ అవుతున్నాడు అని చెప్పేసి కొన్ని రోజులుగా వస్తుంది. అందులో భాగంగా మీరు ఏమైనా ఈరోజు పార్టీలో జాయిన్ అయినారా?
లేదు, ప్రసక్తి లేదు. మేము ఒక సామాన్య కార్యకర్తల పార్టీలో పనిచేయడానికి చేరినాము. ఎమ్మెల్యే పదవి ఆశించి కాదు. మాకున్న తెలివితేటలతో మేము వ్యాపార జీవితంలో బాగా నిమగ్నమై ఉన్నాము. ఈరోజు ఎమ్మెల్యే టికెట్ కోసం ఆశించి రావడం అనేది తప్పు. అదైతే మాకు ఆశ లేదు. మేము రాహుల్ గాంధీకి బాసటగా నిలబడాలి. యువజనులు కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మనము రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం రావాలి. షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ విజయం సాధించాలని మనసారా కోరుకుంటూ పార్టీలో చేరినాము. మాకైతే ఎమ్మెల్యే పదవి ఆశ లేదు. ఈ గతంలో మేము 2009లో ఎమ్మెల్యే పదవి అడిగినాం, 2014లో అడిగినాం, కానీ ఈసారి అయితే అది లేదు. ఎందుకంటే ఫస్ట్ దేశాన్ని కాపాడుకుందాం, తర్వాత అన్నీ చూద్దాము. ఆ తెలివితో, ఆ జ్ఞానంతో మేము ముందుకు వచ్చినాం. కాంగ్రెస్ లావ్ దేశ్ బచావ్, ఆ స్లోగన్ని మేము బలపరుస్తున్నాం. కాంగ్రెస్ లావ్ దేశ్ బచావ్. గతంలో మేము ఇచ్చిన స్లోగన్, కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చిన స్లోగన్ ఏమి? బీజేపీ హటావ్ దేశ్ బచావ్ అని. కానీ ఇప్పుడున్న అవసరం ఏమి? కాంగ్రెస్ లావ్ దేశ్ బచావ్. ఈ నినాదాన్ని బలపరచడానికి మేము కాంగ్రెస్ పార్టీలో చేరినాం.
మీ పేరు?
నా పేరు కె జాఫర్ రహీం, ఆదోని.
ఆంధ్ర ఆదోని కాంగ్రెస్ పార్టీ తరఫున మా మిత్రుడు కేఎం జాఫర్ పై కాంగ్రెస్ పార్టీ చేరడము చాలా సంతోషకరము. చాలా మంది ఫేస్బుక్ లో ఉండని, వాట్సాప్ లో ఉండని, ఎక్కడో ఎవరో మా అధినేతని కలిసి మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మాకేదో ఇస్తారు పోతారు అనేది కాదు. ఈరోజు జాఫర్ అన్న చేసిన పద్ధతి కరెక్ట్ పద్ధతి. ఎక్కడన్నా ఉండని భయ్య thank you, భయ్య thank you. ఇది ఎందుకంటే ఎవరెవరో ఎక్కడెక్కడో పోయి ఫేస్బుక్ లో ఫోటోలు పెట్టుకుంటున్నారు, మాకేదో అధిష్టానం గుర్తిస్తుంది, చెప్పుకుంటుంది, ఎవరికో పిలుస్తుంది అనేది కాదు. ఇక్కడ ఒక పార్టీ ఉంది, ఇక్కడ ఒక పద్ధతి ఉంది, ఈడ పార్టీ నమ్ముకున్న నాయకులు ఉన్నారు, అందరూ ఉన్నారు. అధిష్టానం అంత నిర్లక్ష్యం చేస్తారని నేను అనుకోవటం లేదు. దయచేసి ఎవరు పెట్టేవాళ్ళు ఫేస్బుక్ లో దయచేసి ఎవరు కూడా ఉండని ఆ అపోహలు జనాల్లో పంపించొద్దండి. ఇది పార్టీకి ఉండని మీకుండని చెడ్డ పేరు. మీకు అంత ఉత్సాహం ఉంటే పార్టీలో పార్టీ పెద్దలతో ఈరోజు మా మిత్రుడు ఎట్లొచ్చినాడు మీరు కూడా రండి, అందుకే ఆహ్వానం. పార్టీ సముద్రం, కాంగ్రెస్ పార్టీలో ఒక పెద్దతనం అనేది అందరికీ స్వేచ్ఛ ఉంది దీంట్లో. ఈ కాంగ్రెస్ పార్టీ అనేది స్వేచ్ఛ ఉండే పార్టీ. ఇది ఏదో ఒక ప్రాంతీయ పార్టీ కాదు, దీనికి ఒకడే నాయకుడు కాదు, దీనికి ఒక పద్ధతి ఉంది, పద్ధతి ప్రకారంగా పోతుంది. సో మిత్రులు ఎవరు కూడా ఫేస్బుక్ లో ఉండని, వాట్సాప్ లో ఉండని అపోహలు పెట్టొద్దండి. ఎందుకంటే అపోహలతో మీ మర్యాద పోతుంది, పార్టీ మర్యాద పోతుంది. దయచేసి ఈ పని చేయొద్దండి అని కోరుతున్నాను. ఈరోజు చేరిన మా మిత్రులు జాఫర్ గారికి మా హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ ఆయన మేము ఖచ్చితంగా ఈ పార్టీని బలోపేతం చేస్తామని అందరి సమక్షంలో కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ వాకిలి తెరిచింది.
పేరు Dilip, vice DCC president.
జిల్లా vice president.
Sir, Congress party తరఫున ఎమ్మెల్యే అంటే పోటీ చేసే అభ్యర్థులు మీరు కూడా వన్ ఆఫ్ the ఒక మెంబర్ ప్రొఫైల్ ఇచ్చారు.
అది ఎవరికన్నా రాని
కానీ అంటే అత్యధికంగా ఎవరికి ఉంటుంది, మీకు కూడా అవకాశం ఉందని చెప్పి చాలా మంది ప్రజలు అంటున్నారు సార్, మీరేం చెప్తారు?
సార్, అందరూ ఆస్పిరెంట్స్ కి ఎవరికి వానికి నాకు వస్తుందనే ఆలోచన ఉంటది. ఓడిపోతామన్నా గెలుస్తామని పోటీ చేస్తామా చెయ్యమా? సో ఎవరికి వచ్చినా పార్టీకి బలోపేతం చేసేదానికి 100% కృషి చేస్తాం.
ఇంకోటి సార్, మైనార్టీని కేటాయిస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలుస్తుందని చెప్పేసి కొంతమంది ప్రజలు ఫేస్బుక్ లో పోస్ట్ చేస్తున్నారు, దీనికి ఏం చెప్తారు సార్?
అన్న, దీంట్లో కులాలు వద్దు, వ్యక్తిత్వంగా పోదాం. ఎవరు పార్టీకి జనాలకి అనుకూలంగా ఉంటారో వాళ్ళే గెలుస్తారని నా ఆశిస్తున్నాను. ఎందుకంటే గతంలో నేను మాజీ కౌన్సిలర్ గానే ఉన్నాను. మళ్ళీ ఇంక చెప్పుకోవాలంటే నాగేర్లో ఎన్ని మంది ఉన్నారు, నాకు ఎన్ని ఓట్లు పడిందంటే ఆ లెక్కకి ఇంకా ఆదోనిలో జనాలు ఏం కోరుకుంటున్నారు అనేది తెలుసుకోవచ్చు. కులాల ప్రాతిపదికతో ఏ పార్టీ కూడా గెలుస్తుందనే నమ్మకం లేదు. ఎక్కడ కూడా ఎక్కడ కులస్తులు ఉన్నారనే కాడ ఎన్ని మంది గెలిచినారో చూపించండి.
అధ్యక్షుడు, నా పేరు సాయినాథ్. నేను ఏం చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీ అందరికీ ఆహ్వానిస్తుంది. ఒక ప్రాంతీయ పార్టీ కాదు, ఇంకోటి కాదు, ఇది అన్ని కులాల పార్టీ, ఇది ఒక కుల పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడైనా కానీ మైనార్టీస్, ఎస్సీ, బీసీ, మైనార్టీ అన్ని తట్టుకునే పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప మీరు అభివృద్ధి చేసినామంటున్నారు, సంతోషం, మాకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.